Welcome to KSR reality channel. నేను మీ రవీందర్ రెడ్డి. చాలా బాగా వర్షాలు పడుతున్నాయి, ఓకేనా? ప్రకృతి అంతా పచ్చదనంతో నిండి ఉంది. వర్షాలు లేట్గా పడ్డాయి, యాక్చువల్గా లేట్గా పడ్డా లేటెస్ట్గా మంచిగా బాగా పడుతున్నాయి. సో అటు ప్రతి ఒక్కరికి, ప్రతి జీవికి వర్షం ద్వారా వచ్చే నీరు అవసరం కాబట్టి ఇది అందరికీ చాలా మంచి అనుభూతిని ఇస్తుంది ఈ వర్షాలు రెగ్యులర్గా రోజు పడుతూ. అంటే ఎండ ఉంటే మనకి ఉక్కపోతగా ఉంటుంది, వర్షాలు లేక నీళ్ళు లేవు, ఓకేనా? రైతులకు నీళ్ళు లేవు, గ్రౌండ్ వాటర్ లేదు, ఇలా చాలా ఇబ్బందులతో ఉండే, బట్ మంచి వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లం లేదనుకోండి. అయితే జీవితము అందమైన జీవితము, ఆనందమయమైన జీవితము అవ్వాలి అంటే ఒకటి మనం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి ఒకటి మనం ఇన్నర్గా మన ఆలోచనలు కానీ మన మనసు కానీ ప్రశాంతంగా ఉంచుకోవడం ఒకటి. రెండవది వచ్చేసి మనకు ఆదాయం అవసరం ఉంటుంది. మంచి సఫిషియెంట్గా బాగా సంపాదించుకుంటున్న వాళ్ళకు ఉన్న ప్రశాంతత అవసరాలకు సరిపడకుండా ఉండే వాళ్ళకి కొంచెం తేడా ఉంటుంది. సో అవసరాలకు సరిపడకుండా ఉండే వాళ్ళు కూడా ఆనందంగా ఉండరా, ప్రశాంతంగా ఉండరా అంటే ఉంటారు. కానీ నీడ్స్ ఇప్పుడు కడుపులో ఆకలి ఉన్నప్పుడు మనము శక్తివంతంగా ఎట్లా ఉండలేమో, ఓకేనా, ప్రశాంతంగా ఎట్లా ఉండలేమో, మనకు సఫిషియంట్ ఇన్కమ్ లేనప్పుడు మన పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. So first sufficient income source పెంచుకోవాలా. ఒక జాబ్ చేస్తున్నాము, ఒక జాబ్ ద్వారా సరిపోవట్లేదు, ఆల్టర్నేట్ ఇన్కమ్స్ ఏమున్నాయి అనేది మనం ఆలోచించుకొని మనము ఇంకో దారి ఏర్పరచుకోవాలా. సో అంతకుమించి వేరే ఆప్షన్స్ ఉండవు. సో అయితే మనకు సఫిషియంట్ ఇన్కమ్ వస్తుంది, ఓకేనా. ఈ అందమైన జీవితాన్ని ఆనందమయమైన జీవితంగా మార్చుకోవాలి అంటే రెండు ఆప్షన్స్. ఒకటి, వచ్చే ప్రతి పైసని మన రెగ్యులర్ నీడ్స్కి కాకుండా ఏదైతే మనకు మిగులుతుందో దీన్ని మనము రెండు విధాల రెండింటి మీద మనము డైవర్సిఫై చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇన్వెస్ట్మెంట్ లాగా. ఒకటి ల్యాండ్, రెండవది వచ్చేసి insurance, life insurance.
ఈ రెండింటి మీద పెట్టుకుంటే, ల్యాండ్ మీద పెట్టి వదిలేస్తే ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు మంచి బ్రహ్మాండమైన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో మనకి అప్పటి వరకు ఉన్న నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నీడ్స్ ఫుల్ఫిల్ అవుతాయి, ఆ నీడ్స్కి అది అందుబాటులోకి వస్తుంది. ఈ life insurance ఉండడం వల్ల ఏమవుతుందంటే లైఫ్లో కూడా term insurance ఉంటుంది, ప్యూర్ term insurance ఉంటుంది, ప్యూర్ రిటర్న్స్ insurance ఉంటుంది, రెండు కలిపి ఉంటుంది. సో అది కూడా పెట్టుకుంటే ఏంటంటే మనకు ఒక భద్రతలాగా మనకు అది ఉపయోగపడుతుంది. ఆస్తి అనే ఒకటేమో ల్యాండ్ మీద పెట్టే ల్యాండ్ అనే ఆస్తి మనకు భద్రతనిస్తే, insurance అనే ఒక భద్రత మనకు ఆస్తిని ఇస్తుంది. ఈ రెండు కలిపి మనకు అప్పుడు ప్రశాంతిని, ఆనందాన్ని ఇస్తాయి. అందుకోసమని నేను ముందే చెప్పాను మొదట్లో, ఏమని, అందమైన జీవితాన్ని ఆనందమయమైన జీవితంగా ఉండాలి అంటే డబ్బు సంపాదించాలి, సరిపోకపోతే ఇన్కమ్ సోర్స్ ఇంక్రీజ్ చేసుకోవాలి, వచ్చిన ఆదాయాన్ని అటు ల్యాండ్ మీద ఇటు insurance ల మీద పెడితే లైఫ్ను మీకు రెండు చక్రాలలాగా, రెండు కాళ్ళలాగా, రెండు కనులలాగా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళిపోతుంది. లేదు ఇంత పెద్దగా ఎవరు ఆలోచిస్తారు, ప్రాబ్లం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు అసలు మనకు సమస్య వస్తుందా, వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడానికి మనకు ఆ సమయం కూడా దొరకదు. ఓకేనా? ఇల్లు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అంటారు కదా. సో అట్లా దిద్దుకోకపోతే నెత్తి గుద్దుకునే జీవితాలు చాలా ఉన్నాయి. సో ఆలోచించండి. మీకు ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా, insurance లో మీకు life insurance రిక్వైర్మెంట్ ఉన్నా నాకు ఒకసారి మీరు అప్రోచ్ అవ్వండి నన్ను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 7671954232. బాగా మంచిగా వర్షాలు పడుతున్నాయి, సో తొందరగా ఇంటికి వెళ్ళండి. చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్స్ కూడా ఇచ్చి ఉంటారు అనుకుంటా. మధ్య మధ్యలో మంచిగా వేడి వేడి బజ్జీలు వేసుకోండి, వేడి వేడి బజ్జీలు వేసుకొని తింటూ ఉండండి, వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉండండి, వర్షాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. మీ జీవితం గురించి ఒక ముందడుగు వేయండి. Thank you, thank you all.